నామానికి వందనాలు చెల్లిస్తున్నానండి. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. satyavaartha kreestusuvartha అనే ఈ పరిచర్యను మీరు ఎంతగానో ప్రోత్సహిస్తూ ప్రార్థిస్తున్నారని నమ్ముచున్నాను. అంచెలంచెలుగా ఈ పరిచర్యను దేవుడు ముందుకు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఆత్మీయులైన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. లైవ్ ప్రోగ్రాము ప్రారంభించడం జరిగింది లాస్ట్ సాటర్డే. రెండు మూడు రోజులు అనివార్య కారణాలు వల్ల నెట్ సరిగా రాకపోవడం, పవర్ లేకపోవడం, కొన్ని కొన్ని డిస్టర్బెన్స్లు వచ్చినప్పటికీ కూడా దేవుడు ఈ కార్యక్రమాన్ని, లైవ్ కార్యక్రమాన్ని కొనసాగించడానికి దేవుడు కృప చూపుతాడని నమ్ముచున్నాను. అలాగే ఆ విధంగానే లైవ్ ప్రోగ్రామ్ని నిరాశపడకుండా కొనసాగిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ లైవ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కుటుంబ ఆధ్యాత్మిక సహవాసం అని దీనికి టైటిల్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి కుటుంబంలో కూడా ఈ కుటుంబ ప్రార్థన ఒక గంట సేపు మనం ఎలా చేసుకుంటామో అదేవిధంగా ఈ లైవ్ ద్వారా కుటుంబ ప్రార్థనగా కుటుంబం అంతా ఈ ప్రార్థనలో పాల్గొని దైవాశీర్వాదాలు పొందుకుంటారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా ఏడు నుండి ఎనిమిది గంటల వరకు జరిగే ఈ లైవ్ ప్రోగ్రాన్ని వీక్షించవలసిందిగా, అనేక మందికి షేర్ చేయవలసిందిగా దేవుని పేరట మనవి చేస్తున్నానండి. అంతేకాకుండా శుక్రవారం fasting prayer eleven to one o'clock వరకు పెట్ట పెట్టాలని అనుకుంటున్నాను. రేపే మొదటి లైవ్ ఫ్రైడే అండి. మీ అందరూ కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా, ఉపవాసం ఉండేవారు, వీలు కుదిరిన వారు, ఒకళ్ళు వీలు కుదరకపోతే కనీసం మాటలైనా వినేలాగా మీరు చూసుకోండి. ఎందుకంటే విలువైన మాటలు, విలువైన సమయము దేవునికి మనము కేటాయించాలి. ఎందుకంటే దినాలు బహు చెడ్డవిగా ఉన్నాయి. ఏ సమయంలో ఏం జరుగుతుందో అనేది ఎవరికి కూడా గెస్ చేయలేమండి. కాబట్టి ఉన్న సమయంలోనే దేవుడిచ్చిన అవకాశాన్ని మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో ఆధ్యాత్మిక కుటుంబ సహవాసం ప్రతిరోజు ఒక గంట సేపు కుటుంబ ప్రార్థన పరంగా మీ అందరూ కూడా ఈ విధంగా లైవ్లో పాల్గొనాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థించండి, ఏకీభవించండి, సహకరించండి, అనేక మందికి ప్రోగ్రామ్ షేర్ చేయండి. ఇంకా మనము లాంగ్ వీడియోస్ చూసుకుంటున్నాము. లాంగ్ వీడియోస్ ఇది వరకు అరగంట పైన చెప్పేవారిని ఎవరు చూ చూడడం ఎక్కువ చూసేవారు కాదు. అలా అని ఒక ట్వంటీ మినిట్స్ తగ్గించాము. ఇంకా కుదించాలంటే వాక్యము సరిగా మీకు అర్థం కాదండి. అయినప్పటికీ నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. నా సిద్ధపాటు కలిగి వాక్యాన్ని మీకు ప్రకటిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓపికతో ఈ వాక్యాన్ని వినాలని, వాక్యములో అనేక విషయాలు దేవుడు రాయించి ఉంచాడు. అవన్నీ కూడా మనకి అర్థం కావాలనే ఉద్దేశంతో దేవుడు అనేక మంది ద్వారా వివరిస్తున్నాడు. కాబట్టి వాక్యాన్ని ఏ ఒక్కరు కూడా నిర్లక్ష్యం చే చేయకుండా ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా ధ్యానించాలని, వినాలని, విని దేవుడు జీవగ్రంథంలో మన కొరకు ఏమి రాసి ఉంచాడో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మనం చనిపోయేలోపు వాక్యం కోసం మినిమము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకొని ఉండాలి. లేకుంటే కనీసం నైంటీ పర్సెంట్ అని ఎయిటీ పర్సెంట్ అయినా కనీసం మీకు ఎంత వీలుగా ఉంటుందో అంత దేవుని వాక్య జ్ఞానము నే నేర్చుకోవాలని దేవుని పేరట కోరుచున్నాను. దావీదు గారు చెప్తున్నారు, వెండి బంగారాల కంటే వజ్ర వైడూర్యాల కంటే నీవు ఇచ్చిన వాక్యాన్ని నేను గొప్ప చేస్తున్నాను. నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము మీరే. నీ వాక్యం అంటే నాకు ఎంతో ఇష్టం. నా జిహ్వకు ఆ తేనె వలె ఉంటుంది, మధురముగా ఉంటుంది అని ఎన్నో మాటలు వాక్యం కోసం భక్తులందరూ వివరించారంటే వాక్యం ఎంత విలువైందో మనకి అర్థం కావాలి ప్రియులారా. లాంగ్ వీడియోస్ చాలా మంది చూడలేకపోతున్నారు, మరి టైం లేక చూడట్లేదో లేకుంటే లెంత్ ఎక్కువైందని చూడట్లేదు తెలియదు. కానీ మ్యాక్సిమమ్ లెంత్ లేకుండానే ఈ లాంగ్ వీడియోస్ కొంచెం కుదించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమయాన్ని కేటాయించి లాంగ్ వీడియోస్ చూడవలసిందిగా దేవుని పేరట కోరుచున్నాను. ఇదేనా మనము ధ్యానించవలసిన వాక్య భాగము కీర్తన గ్రంథము యాభై ఐదో అధ్యాయము నేను చదువుతున్నానండి. ఆరో వచనం, ఆహా గువ్వ వలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే, త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యములో నివసించి ఉందినే అనుకుంటుని. ఎవరనుకుంటున్నారంటే అండి, ఇది దావీదు రచించినది దైవ ధ్యానం అని పైన రాయడం జరిగింది. దావీదు గారు అనుకుంటున్నారంటే ఏమని అనుకుంటున్నారు? గువ్వ వలె నేను రెక్కలుంటే ఒకవేళ నేను ఎగిరిపోయి దూరంగా ఉండిపోయేదాన్ని, త్వరపడి దూరంగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకునేవాడిని అని ఆయన అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? మన జీవితంలో కూడా చాలాసార్లు అనుకుంటాం కదండి, మన జీవితంలో ఏదైనా తట్టుకోలేని ప్రాబ్లమ్స్ ఎదురైనప్పుడు ఎక్కడికన్నా వెళ్ళిపోవాలి, దూరంగా వెళ్ళిపోవాలి, లేకుంటే ఆప్తులైన వారి దగ్గరికి వెళ్ళాలి, స్నేహితులైన వారి దగ్గరికి వెళ్ళాలి, లేకుంటే ఏదైనా టూరిస్ట్ ప్లేస్లకి వెళ్ళి ఆహ్లాదకరమైన వాతావరణంలోని నేను నా కాలాన్ని గడిపితే కొన్ని రోజులు, ఒక రెండు రోజులు మూడు రోజులు గడిపి గడిపితే బాగున్ను అని మనకి కూడా చాలా సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది కదండి. ఎందుకు అనిపిస్తుంది? అన్ని పరిస్థితులు బాగోలేనప్పుడు మనకేమి అటువంటి ఆలోచన రాదు. కానీ పరిస్థితులు మనకి ప్రతికూలంగా మారినప్పుడు ఈ విధంగా మనకి అనిపిస్తుంది. నిజంగా మనిషికి రెక్కలుంటే ప్రతి మనిషి కూడా రెక్కలతో ఆకాశంలో ఎగురుతూ ఉండేవారండి. ఎందుకంటే ప్రతి మనిషిలో సహజంగా కొన్ని రోజులు సంతోషం ఉంటది, కొన్ని రోజులు దుఃఖం ఉంటది, కొన్ని రోజులు ఎంతో నెమ్మది ఉంటది, కొన్ని కొన్ని రోజులు మనశ్శాంతి ఉండదు. ఇవన్నీ కూడా మానవులుగా మనం ఎదుర్కొంటూ ఉండాలి. ఈ విధంగా మరి మనం ఎగిరిపోవాలంటే మరి దేవుడు మనకి కూడా రెక్కలు ఇచ్చే ఉండేవాడు. అవునండి, రెక్కలు ఇస్తే ప్రతి మనిషి కూడా కష్టాలు వచ్చినప్పుడు ఎగిరిపోయి, కష్టాలు లేనప్పుడు చక్కగా కష్టాలు లేనప్పుడు చక్కగా ఇంట్లో ఉండేవారు. అయితే ఇక్కడ దావీదు గారు ఏమో, గువ్వ వలె నాకు రెక్కలు ఉంటే ఎగిరిపోయేదాన్ని, ఈ సుడిగాలిని పెనుగాలిని ఇలాంటి ప్రాబ్లమ్స్ నేను తప్పించుకొని ఉండేవాడిని అని ఆయన అనుకుంటున్నాడు. ఎందుకు అనుకుంటున్నారంటే పై వచనాల్లో చూసినట్లయితే, దేవా చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమేమో, శత్రువులు శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుని విశ్రాంతి లేక మూలుగుచున్నాను, వారిని నా మీద ఆ దోషము మోపుచున్నారు, ఆగ్రహము గలవారే నన్ను హింసించుచున్నారు, నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి, మహాభయము నన్ను ముంచివేసిన. మరి ఎందుకు ఈయనకి అనిపించింది అలాగా? అట ఏమి శ్రమలు, ఏమి శోధనలు ఆయన ఎదుర్కొంటున్నాడు, ఎదుర్కోవడం వల్ల తట్టుకోలేని పరిస్థితుల్లో ఆయనకి ఈ మాట అనిపిస్తుంది, అయ్యో నేను మహాభయము ఆయనని పట్టుకుందంటే అండి, ఆయన గుండె ఆయనలో ఏమైపోతుందంటే వేదన పడుతుందండి. ఇది నాన్న చాలా మందికి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అవునండి, ఎందుకు వస్తున్నాయి హార్ట్ అటాక్లు అంటే గుండెకి ప్రెజర్ ఎక్కువైపోయి ప్రెజర్ ఎక్కువైపోయి ఎక్కువైపోయి ఏమైపోతుందండి, ఈ ప్రాబ్లమ్స్ తట్టుకోలేక గుండె సడన్ గా ఆగిపోతుంది. చాలా మంది నిద్రలో చనిపోవడం కూడా మనము చూస్తూ ఉంటున్నాము. ఈయనకు కూడా, దావీదు గారికి కూడా అదే పరిస్థితి, దావీదు గారికి కూడా అదే పరిస్థితి ఎదురైందంటే నా గుండె నాలో వేదన పడుచున్నదంటే ఆయన గుండె ఆయనలో ఏమైపోతుందంటే వేదన పడుచుంది, అంటే ఆ ఏడుస్తుంది. అంతేకాకుండా మరణ భయము నాలో పుట్టుచున్నది. ఆయనలో ఏం భయం పుట్టుతుందంటే నేను చచ్చిపోతానేమో ఈ బాధలతో, ఈ శత్రువు భయంతో, దుష్టుల భయంతో, లేకుంటే ఆ లేకుంటే నన్ను తరిమేవారి భయంతో నేను చచ్చిపోతానేమో అని చింతాక్రాంతిని విశ్రాంతి లేక మూలుగుచున్నాడంటే ఆయనకి చింత ఎక్కువ ఉంటుందంటే అండి, భరించలేని చింత ఆయన అనుభవిస్తున్నాడు. అంతేకాకుండా విశ్రాంతి లేదంటే అండి, పగలు లేదు రాత్రి లేదు, ఆ విధంగా ఆయన విశ్రాంతి లేకుండా మూలుగుచున్నాడంటే అండి. మూలుగు ఎప్పుడు వస్తుందండి మనకి? భయంకరమైన ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు, ప్రాబ్లమ్స్ ఇంకా ప్రాబ్లమ్స్ మనకి మిన్నంటిపోయినప్పుడు మనకి ఏమొస్తుందంటే అండి మూలుగు వస్తూ ఉంటది. ఆ విధంగా విశ్రాంతి లేక పగలు లేదు రాత్రి లేదు. యోబు గారు చెప్తున్నారు చూడండి, నేను రాత్రి అయితే ఎప్పుడు పగలవుతుందా అని చూస్తున్నాను, పగలైతే నేను ఎప్పుడు రాత్రి అయిపోతుందా అని చూస్తున్నాను. అంటే ఆయనకి ఎప్పుడు రాత్రి గడిచిపోద్దో ఎప్పుడు పగలు గడిచిపోద్దో ఆయన భయం భయంతోనే ఆయన బ్రతుకు, ఆయన కష్టాల్లో ఆయన బ్రతుకుతున్నట్లుగా యోబు గారు చెప్తున్నారు. ఇక్కడ కూడా దావీదు గారు ఏమని చెప్తున్నారు, నేను చింతాక్రాంతున్నాయి, నాకు చింత నాలో ఆవరించి ఉంది, నేను మూలుగుచున్నాను, అంతేకాకుండా నా గుండె నాలో వేదన పడుచున్నది. ఎందుకు గుండె వేదన పడుచున్నది, ఎందుకు విశ్రాంతి లేదు, ఎందుకు మూలుగులతో ఆయన బాధపడుచున్నాడంటే ఆయనను వెంటబడుతున్న, ఆయనను తరుముతున్న అనేక మంది శత్రు శత్రువుల శబ్దం, ఆ శబ్దం వింటేనే ఈయనకి మహాభయం కలుగుతుందంటే అండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, ఆగ్రహము గలవారే నన్ను హింసించు, కోపముతో ఏ దావీదు గారిని ఏం చేస్తున్నారు, హింసిస్తున్నారంటే బాధ పెడుతున్నారు, మాటలతో బాధపడుతున్నారు, చేతలతో బాధపడుతున్నారు. మనకి ఇక్కడ రాయించలేదు కానీ ఏ విధంగా బాధపడుతున్నారో ఆయన తెలియదు. కానీ ఆయన వారి ఆగ్రహము గలవారే నన్ను హింసించిన, కోపముతో నన్ను బాధ పెడుతున్నారు, హింసిస్తున్నారు. అంతేకాకుండా దుష్టులు నన్ను బలాత్కారంగా నా మీద అనేకమైన నిందలు మోపుతున్నారు, నేను వారి వల్ల నేను బాధలు అనుభవిస్తున్నాను. శత్రువులు నన్ను శబ్దము, ఒకవేళ వారి శత్రువుల యొక్క శబ్దము వినగానే నాకు నా గుండె నాలో టకటక టకటక కొట్టుకుంటుందంటే అండి. మనకు కూడా కొన్ని సిచ్యువేషన్స్ మధ్యరాత్రి ఫోన్ వచ్చింది అనుకోండి ఎగ్జాంపుల్గా, మనకి ఏమనిపిస్తుంది, అయ్య బాబు ఎవరికి ఏమైపోయిందని మనం ఆ ఫోన్ మోగ్గానే ఆ భయం భయంగా లేస్తుంటాం. మన గుండె టక్ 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 మనం ఏమైపోద్దండి, స్పీడ్గా కొట్టేసుకుంటూ ఉంటది. కారణం ఏంటంటే మధ్యరాత్రి వేళ ఎవరు ఫోన్ చేయరు కదా, అందరూ నిద్రలో ఉంటారు. ఫోన్ వచ్చిందంటే అర్థం ఏంటి, ఏదో ఏమైనా జరిగిపోయిందేమో అని ఆ భయం పుడుతూ ఉంటది. అదే విధంగా తన శత్రువుల శబ్దాన్ని బట్టి, వారు ఆగ్రహముతో ఆయనను హింసిస్తున్న విధానాన్ని బట్టి ఈయనకి ఏం కలుగుతుందంటే భయము, గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది. బాబు నేను చచ్చిపోతానేమో, ఈ దుష్టులు నన్ను వదిలేలా లేరు, వీరు కోపముతో నన్ను హింసిస్తున్నారు, నన్ను వెంటాడుతున్నారు అని ఆయన గుండె టెన్షన్తో కొట్టుకోవడం మాత్రమే కాదు, నేను చచ్చిపోతానేమో అన్న భయం కూడా ఆయన ఆయనలో పుట్టిందంటే అండి. అప్పుడు అనుకుంటున్నారు. అంతేకాకుండా దిగులుచూను వణుకును నాకు కలుగుచున్నవి, గుండె దడదడా కొట్టుకోవడం మాత్రమే కాదు, నేను చచ్చిపోతానేమో భయం మాత్రమే కాదు, దిగులు, అయ్య బాబు ఏంటి నా పరిస్థితి ఏంటి, నేను ఎలాగా నన్ను నాకు ఎంత భయంకరమైన శోధన ఏంటి అని ఆయనకి షివరింగ్ కూడా వచ్చేస్తుంది అంటే. చూడండి, మనకు కూడా కొన్ని కష్ట పరిస్థితుల్లో గుండె కొట్టుకుంటూ ఉంటది, మనం నిలబడలేము, మనకు కాళ్ళు చేతులు వణికిపోతా షివరింగ్ వచ్చేస్తూ ఉంటది. ఆ భయముతో దిగులుతో ఇవన్నీ కూడా భయము దిగులు ఎప్పుడైతే మనిషిలో ప్రవేశించాయో దానివల్ల మనకి గుండె ఆ హార్ట్ స్పీడ్ ఎక్కువైపోతూ ఉంటది, షివరింగ్ వచ్చేస్తూ ఉంటది, బీపీ లో అయిపోతూ ఉంటది, ఒక్కొక్కరికి బీపీ హై అయిపోతూ ఉంటది, కొంతమందికి షుగర్ లో అయిపోతూ ఉంటది, కొంతమందికి హై అయిపోతూ ఉంటది. ఈ చిన్న చిన్న ఇండికేషన్స్ అన్ని దేని వల్ల వస్తాయంటే మనకు కలిగిన కష్టాల వల్ల, మనకు అనుభవిస్తున్న బాధల వల్ల, మనకి ఆ తట్టుకోలేని పరిస్థితుల వల్ల మన గుండె ఏమైపోతుందండి, బలహీనమైపోతుంది, వణుకొచ్చేస్తుంది, దిగులు వచ్చేస్తుంది, బాధ వచ్చేస్తుంది, ఏం చేయాలో మనకి అర్థం కాదు. అటువంటి పరిస్థితుల్లోనే దావీదు గారు ఉన్నారండి. అందుకనే గువ్వ వల్లే నాకు రెక్కలుంటే నేను ఎగిరిపోయిందినే, ఎవరికి పట్టణం పెనుగాలికి సుడిగాలికి తప్పించుకొని ఈ బాధల్ని తప్పించుకొని నేను అరణ్యంలో ఎక్కడికో వెళ్ళిపోయిందినే అని ఆయనకు అనిపిస్తుంది అంటే. మరి ఆయన రాజు కదండి, ఆయనకి సర్వ సౌకర్యాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆయన అనుభవిస్తున్న బాధలు, శత్రువులు పెడుతున్న హింసలు, దుష్టులు పెడుతున్న బాధలు ఇవన్నీ కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో ఆయన వేదన పడుచున్నాడు. ఆయన గుండె ఫాస్ట్ గా కొట్టేసుకుంటూ గుండె ఆగిపోతుందేమో అని భయమేస్తుంది, నేను చచ్చిపోతానేమో అని భయమేస్తుంది, ఆయనకి షివరింగ్ వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకనే మొదటి వచనంలో దేవా చెవియొగ్గి నా ప్రార్థన ఆలకించు తండ్రి, నా విన్నపమునకు విముఖుడవై ఉండొద్దు ప్రభువా, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమీయు ప్రభువా. ఈ విధంగా శత్రువులు నన్ను తరుముచున్నారయ్యా, వారు ఆగ్రహం కొలిది నన్ను హింసించుచున్నారయ్యా, అయ్యా నాకు మనశ్శాంతి లేదు ప్రభా, చింతాక్రాంతుడిని నేను మూలుగుతో మూలుగుతో నా జీవితం వెళ్ళబుచ్చుతున్నానయ్యా, నాకు భయం పుట్టేస్తుంది, మరణ భయం, చచ్చిపోతేనేమో భయం వేస్తుంది అయ్యా, దిగులును వణుకును కూడా నాకు పుట్టుచుంది ప్రభా, నా గుండె నాలో నాలో లేనట్టుగా గుండె గుండె ఆగిపోద్దేమో అని భయం పట్టుకుంటుంది ప్రభా, నేను తట్టుకోలేకపోతున్నాను, భయముతో పాటు మహాభయము, ఆయన శత్రువుల శబ్దమును బట్టి నేను భయపడుచున్నాను ప్రభా అని ప్రార్థన చేస్తూ నాకు కాబట్టి నా ప్రార్థన మీరు వినండి ప్రభా, నా ప్రార్థనకు విముఖుడై ఉండొద్దు ప్రభా అని ఆయన దావీదు గారు దేవునికి మొరపెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అవునండి, ఇటువంటి సిచ్యువేషన్లో మనము కూడా చాలా సార్లు ఏంటి దిగులుతో, చింతాక్రాంతులతో పగలు రాత్రులు కూడా దేవునికి మొరపెట్టుతున్న సందర్భాలు, లేకుంటే మనల్ని బాధ పెడుతున్న వాళ్ళు, హింస పెడుతున్న వారిని గురించి మనకి భయము, ఏ మాట ఏ మాట అంటారో, ఎప్పుడు దాడి చేస్తారో, ఏ విధంగా మా మా పైన అటాక్ చేస్తారో, తప్పుడు ప్రచారాలు ఎలా చేస్తారో, లేకుంటే మనల్ని మమ్మల్ని అందరిలో అవమానిస్తారేమో ఏంటి అని మనకు కూడా శత్రువు భయముల చేత, ఇరుగు పొరుగు వారి భయం చేత, బంధుమిత్రుల భయం చేత, ఆర్థిక సమస్యల భయం చేత, ఈ విధంగా అనేక భయాలు, మహాభయాలు మనల్ని వెంటాడుతున్నప్పుడు మనకి కూడా అనిపిస్తూ ఉంటది కదా. అందుకనే చాలా టూరిస్ట్ ప్లేసుల్లో మనము చూస్తూ ఉంటాం, అనేక మంది టూరిస్ట్ ప్లేసులకు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే కొంచెం కొన్ని రోజులు ఆహ్లాదకరంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అక్కడ కొంత ఈ బాధలు మర్చిపోవాలి అనుకుంటారు. కానీ ఎక్కడికి వెళ్ళినప్పటికీ బాధ అనేది పోతదండి, పోదండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత, మళ్ళీ మనం మన గృహాలకు చేరుకున్న తర్వాత ఈ బాధలు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. కాబట్టి వెళ్ళినంత మాత్రాన మనకు తాత్కాలిక ఉపశమనమే కలుగుతుంది తప్ప నిజమైన ఉపశమనం, శాంతి, సంతోషం అనేది ఉండదు ప్రియులారా. కాబట్టి ఈ శాంతి కోసము, సంతోషం కోసం అనేక మంది అనేక విధాలుగా తాపత్రయపడుతుంటారు. కొంతమంది మందు షాపుకి వెళ్తే ఒక మందు తాగినంతసేపు ఒక రెండు గంటల సేపు ఒకవేళ హ్యాపీగా బాధలు మర్చిపోవచ్చు. కొంతమంది సినిమా హాల్కి వెళ్తే ఓ రెండున్నర గంటలు మూడు గంటలు బాధలను మర్చిపోవచ్చు. టూరిస్ట్ ప్లేస్లకు వెళ్తే ఒక రెండు మూడు రోజులు బాధలను మర్చిపోవచ్చు. లేకుంటే మన ఆప్తుల ఇంటికి వెళితే, లేకుంటే మన యొక్క తోబుట్టువుల ఇంటికి వెళ్తే, ఈ స్నేహితుల ఇంటికి వెళ్తే, ఈ విధంగా కొన్ని రోజులు మాత్రమే మనకు ఉపశమనం ఉండవచ్చు. కానీ ఈ ప్రాబ్లమ్స్ మాత్రం సాల్వ్ అవ్వవు కాదు కదండి. అప్పుడు మనకి ఈ మాటలు గోవాలో ఎగిరిపోతే బాగున్ను అనుకుంటే ఎగిరిపోతాం. ఎన్ని రోజులు ఎగురుతూ ఉంటాం, ఎన్ని రోజులు ఆప్తుల ఇంట్లో ఉంటాం, ఎన్ని రోజులు స్నేహితుల ఇంట్లో ఉంటాం, ఎన్ని రోజులు టూరిస్ట్ ప్లేసులు దర్శిస్తూ ఉంటాం. ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా మనకి ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే మార్గాలు ఉండవండి. అయితే ఇక్కడ దావీదు గారు ఇంకొక మాట కూడా ఇక్కడ అంటున్నారు. ఏమంటున్నారంటే అదే అధ్యాయంలో ఆ పదహారో వచనంలో, అయితే నేను దేవునికి మొరపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును. ఇన్ని బాధలు నాకున్నప్పటికీ, నా గుండె నాలో కొట్టుకొనుచున్నప్పటికీ, మహాభయము నన్ను ఆవరించినప్పటికీ, దిగులు వణుకు నాకు కలిగినప్పటికీ, నేను చింతాక్రాంతుడనై వ్యసనపడుచు మూలుగుచున్నప్పటికీ కూడా నేను దేవుణ్ణి మాత్రం ప్రార్థించటం మానను. యెహోవా నన్ను రక్షిస్తాడు. ఎన్నిటిలోండి కూడా యెహోవా నన్ను రక్షిస్తాడు. కాకపోతే ఆయనకు అనిపిస్తుంది దూరంగా ఎక్కడికన్నా వెళ్ళిపోదామని. అందుకనే నీ సన్నిధి నుండి ఎక్కడికి వెళ్తాను ప్రభా, ఆకాశంలోకి ఎక్కిన అక్కడ నువ్వు ఉంటావు, కింద పాతాళంలోకి వెళ్ళినా ఎక్కడ ఎక్కడైనా నువ్వు ఉంటావు కదా తండ్రి. ఈ ప్రాబ్లమ్స్ నుండి తప్పించేవాడు మీరే, అందుకనే నేను నిన్ను మొరపెట్టుకుంటాను, నీకు నేను మీరే నన్ను రక్షిస్తారు. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచూ మొరపెట్టుకుంటాడంటే, సాయంకాలం, మధ్యాహ్నము, ఉదయం కూడా నేను ధ్యానించుచూ మొరపెట్టుకుంటున్నా, ఆయనే నా ప్రార్థన ఆలకించి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిలో నన్ను విడిపిస్తాడు అన్న ధైర్యం మళ్ళీ పుంజుకున్నారండి ఆయన. అందుకనే ఇరవై రెండో వచనంలో కూడా, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. అందు ఎంత భారము, ఎంత మొయ్యలేని బరువులతో నా గుండె, నా శరీరము, నా మనసు అంతా కూడా సొమ్మసిల్లి అలసిపోతుంది. ఎక్కడికైనా వెళ్ళిపోతే గోవాలో రెక్కలుంటే ఎక్కడికో అందనంత ఆకాశానికి ప్రాబ్లమ్స్ ఉండి వెళ్ళిపోయి ఉండేవాడిని అనుకుంటున్నాడు. కానీ ఆ భారం అంతా ఎవరి మీద మోపుతున్నాడండి? అనుకుంటున్నాడు అంతే. ఎవరికైనా మానవ సహజంగా తట్టుకోలేని పరిస్థితులు అప్పుడు అనిపిస్తుంది. ఈ తట్టుకోలేని పరిస్థితులు ఎక్కడికి వెళ్ళలేక కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకోవడం మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. అయితే ఆత్మహత్యలు చేసుకున్న వారు పాపం నిజంగా ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చేసుకుంటారు అనేది మనకి అర్థమవుతుంది. కానీ అది తప్పే, దేవుని దృష్టిలో తప్పే, మానవుల దృష్టిలో కూడా అది తప్పే ప్రియులారా. కాకపోతే మనం ఏం చేయాలండి, ఇన్ని పరిస్థితులు ఎదురైనప్పటికీ దావీదు గారు చెప్పినట్లుగా మనం కూడా అయితే నేను దేవునికి మొరపెట్టుకుంటాను, ఆయనే నన్ను రక్షిస్తాడు, ఈ సా ఈ ప్రాబ్లమ్స్ నుండి వీటి నుండి అన్నీ నన్ను విడిపించేవాడు దేవుడే, నేను ఉదయము సాయంకాలం మధ్యాహ్నం కూడా మొరపెడతాను, ఆయనే నన్ను రక్షిస్తాడు. కాబట్టి నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు, నీతిమంతులు ఆయన ఎన్నడూ కూడా కదలనిచ్చే దేవుడు కాదు అని ఎవరు చెప్తున్నారని దావీదు గారు. మనం కూడా మన జీవితంలో కూడా తట్టుకోలేని పరిస్థితులు, శృతి మించిపోయిన పరిస్థితులు, పీక్కి వెళ్ళిపోయే పొజిషన్ మనం కూడా మనం కూడా ఎదుర్కొంటున్నప్పటికీ కూడా మనకి ఒకవేళ పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చినప్పటికీ కూడా మనము ఎవరి దగ్గరికి ప్రార్థనకు వెళ్ళాలంటే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి. ఎందుకంటే యెహోవా దేవునికి నేను మొర, ఆయనే మనల్ని రక్షించేవాడు. ఆయన మనల్ని రక్షించే వరకు, మనల్ని విడిపించే వరకు, ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు మనము దేవుని పాదాలు పట్టుకొని వదలకూడదండి. పాపాత్మురాలైన స్త్రీ దేవుని పాదాలను తన కన్నీటితో తుడిచి తల వెంట్రుకలతో తుడిచింది. కారణం ఏంటంటే ఆయన క్షమించే శక్తిమంతుడని. కాబట్టి అటువంటి దృఢ నిశ్చయం మనకు కూడా ఉండాలి ప్రియులారా. ఒకవేళ ప్రాబ్లమ్స్ వస్తే మనం తట్టుకోలేము, మనం భరించలేము, ఇంకా నా పరిస్థితి అయిపోయింది, నేను ఎటు దిక్కుతోచని స్థితిలో ఉన్నానని మనకు అనిపించవచ్చు. కానీ మనము దావీదు గారు పొందుకున్న ధైర్యాన్ని మనం కూడా పొందుకోవాలి. దేవా నా ప్రార్థనకి చెవి యొగ్గువా, నాకు విముఖుడవై ఉండొద్దు ప్రభా, నాకు త్వరగా ఉత్తరమీ తండ్రి, ఎందుకంటే నా గుండె బలహీనమైపోతుంది, నా గుండె ఆగిపోద్దు అని భయం పట్టుకుంటుంది, మహాభయము నన్ను ముంచివేస్తుంది, నేను నుంచోలేకపోతున్నాను, నా గుండె ఈ ప్రాబ్లమ్స్ తట్టుకోలేకపోతుంది తండ్రి, అయినప్పటికీ నేను నేను నీకు మొరపెడతాను తండ్రి, మీరు నన్ను రక్షించే శక్తిమంతుడు, నేను మీరు కార్యం చేసే వరకు ఉదయము చేస్తావా, సాయంకాలం చేస్తావా, మధ్యాహ్నం కాలం, ప్రతి సమయంలో కూడా నీ పాదాలు పట్టుకొని అయితే నేను వదలను తండ్రి, నా భారము మీ పైనే మోపిన తండ్రి, మీరే నన్ను ఆదుకునే దేవుడు అని లాస్ట్లో కన్క్లూజన్ ఆయన ఇచ్చినట్లుగా చూస్తున్నాం. మన జీవితంలో కూడా ఈ సమస్యలు, కష్టాల్లో, బాధల్లో కూడా మనకి మహాభయము వెంటాడినప్పుడు, దిగులు వణుకు మనకు కలిగినప్పుడు, చింతాక్రాంతుడినే మనం మూలుగుతూ మన జీవితాలను గడుపుతున్న సమయంలో, ఎటు తోచని దిక్కులేని సమయంలో మనం కూడా ఈ ప్రార్థన చేయాలి. దేవా నన్ను కరుణించవా, నాకు విముఖుడవై ఉండొద్దు ప్రభా, నాకు దూరముగా ఉండొద్దు ప్రభా, అయ్యా సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు అని మనం కూడా ప్రార్థన చేసుకొని మన భారం అంతా దేవుని పైన మోపితే ఆయనే మనల్ని ఆదుకొని ఆయనే మనల్ని రక్షిస్తాడు. కాకపోతే మనం చేయవలసింది ఏంటంటే పట్టు విడవకుండా ఆయన పాదాలు పట్టుకొని వదలకూడదండి. ఆయన మన జీవితాల్లో గొప్ప కార్యము చేసే వరకు కన్నీటితో తుడుస్తావో, ఉపవాసాలతో ఓ ఉపవాసాలు చేస్తామో, కన్నీటితో అడుగుతామో, లేకుంటే ఏ విధంగా దేవుని యొక్క దయా కనికరాన్ని పొందుకోవాలో ఆ విధంగా మనం భక్తి జీవితంలో దేవుణ్ణి కలిగి దేవుని మీద భారం వేసినప్పుడు గొప్ప విడుదల మనకి కూడా కలుగుతుంది ప్రియులారా. కాబట్టి దేవా, నా ఆశ్రయము నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను తప్పించి కాపాడుమని కీర్తనలు ఏడో అధ్యాయం పద ఒకటో వచనంలో చెప్తున్నారు. తొమ్మిది పదులు నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడువు కాదు ప్రభా, నీ యందు నమ్మిక ఉంచువారు సిగ్గుపడరు ప్రభా. ముప్పై ఒకటి పద్నాలుగులో చెప్తున్నా, నీ యందు నమ్మిక ఉంచాను ప్రభా, నా దేవుడు నీవే అనుకుంటున్నాను, నన్ను రక్షించు ప్రభా. యెషయా గ్రంథం ఇరవై ఆరు నాలుగులో చెప్తున్నారు, యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు ఆయన నమ్ముకోండి. ఆయనే నిత్యాశ్రయ దుర్గము. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఆయన నిత్యము నీకు ఆశ్రయ దుర్గంగా ఉంటాడు. కాబట్టి మనం అందరూ కూడా ఆయనను నమ్ముకుంటే ఎవని మనస్సు, యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడులో ఎవని మనస్సు నీపైన అనుకుంటుందో వానిని నువ్వు పూర్ణ శాంతి గనవానిగా కాపాడుతావు ప్రభువా అని ఈ మాటలన్నీ కూడా దావీదు గారు చెప్తున్నారు. కీర్తనల గ్రంథం పదకొండు ఒకటిలో యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. వారందరూ అన్నారు, పక్షి వలె నీ కొండకు పారిపో, మీ ఇంటికి వెళ్ళిపో, ఈ శ్రమల నుండి నేను రక్షించేవారు ఎవరూ లేరు, పక్షి వలె నీ కొండకు పారిపోని గేలి చేస్తుంటే ఆయన అంటున్నారు, నేను యెహోవా శరణు జొచ్చి ఉన్నాను, నేను తప్పించబడతాను, దేవుడు నన్ను రక్షిస్తాడు, మీరేంటి నన్ను నాకు నా ఇంటికి పక్షి వలె నీ కొండకు పారిపోమని మీరు ఎందుకు నన్ను చెప్తున్నారు అని కీర్తనల గ్రంథం పదకొండో అధ్యాయము ఒకటో వచనంలో కూడా ఆయన చెప్పడం జరుగుతుంది ప్రియులారా. కాబట్టి మనము కూడా ఇంకా ఈ ఈ పని అయిపోయింది, ఇంకా నువ్వు లేకలేవు, ఈ సమస్యను నువ్వు నువ్వు విడుదల పొందలేవు, ఈ ఆర్థిక సమస్యలు నువ్వు తట్టుకోలేవు, ఈ బలహీనతలు నువ్వు భరించలేవు, నీ పని అయిపోయింది అని అనేక మంది మనల్ని అవమానించవచ్చు, అనేక మంది మనల్ని హేళన చేయొచ్చు, గేలి చేయవచ్చు. అయితే దావీదు గారు చెప్పే మాట కీర్తనల గ్రంథం పదకొండు ఒకటిలో చెప్పిన మాట, మీరెందుకు పక్షి వలె నీ కొండకు పారిపోమన్నట్టు నేను యెహోవా శరణు జొచ్చిన్నాను, ఆయన నన్ను తప్పక రక్షిస్తాడు, నా భారం అంతా ఆయన పైన వేశాను, ఆయన నన్ను రక్షించే వరకు ఉదయము సాయంత్రం మధ్యాహ్నం కూడా నేను దేవునికి మొరపెడతాను. నా గుండె నాలో వేదన పడుతున్నా, మహాభయము భయము నన్ను వెంబడిస్తున్నా, దిగులు వణుకు నాకు కలుగుతున్నా, నేను మూలుగుచు విశ్రాంతి లేక ఉన్నప్పటికీ కూడా దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు నన్ను రక్షిస్తాడు, నన్ను విడిపిస్తాడు, ఆయనే నన్ను ఆదుకుంటాడు, ఆయన నన్ను నీతిమంతులైనా స్థిరపరుస్తాడు అని ఆయన చెప్పినట్లుగా మనం కూడా ఇటువంటి ధైర్యమైన మాటలు మనము కూడా ఒకవేళ మనుష్యుల వైపు చూస్తే మనం భయమేస్తుందండి, కానీ దేవుని వైపు చూస్తే ధైర్యాన్ని పుంజుకుంటాం. అందుకనే దావీదు గారికి మనుష్యరీత్యా భయం పుట్టుకుంది, భయము తనలో గుండె వేదన పడుతుంది, చింతాక్రాంతుడవుతున్నాడు, దిగులు వణుకు పుడుతుంది. అయినప్పటికీ మనుష్యరీత్యా ఇవన్నీ ఆయనకు సంభవిస్తున్నాయి. కానీ దేవుని ఆలో దేవుని వైపు చూసినప్పుడు ఆయనకి గొప్ప ధైర్యం, ఆయన నన్ను రక్షిస్తాడు, నన్ను విడిపిస్తాడు, నన్ను ఆదుకుంటాడు, నన్ను నిలబెడతాడు అనే గొప్ప ధైర్యం దేవుని నుండి ఆయన పొందుకుంటున్నారు. కాబట్టి మనం కూడా మనకు ఎదురయ్యే ప్రతి దానిలో కూడా మనుష్యరీత్యా మనం ఆలోచించి గువ్వ వలె రెక్కలుంటే వెళ్ళిపోతే బాగున్ను, ఈ శ్రమలు శోధనల నుండి ఎక్కడికో తప్పించుకుంటే బాగున్ను అని మనకు అనిపించవచ్చు. కానీ మనం చేయవలసింది ఏంటి, మనకు రెక్కలు లేవు కదా, ఎక్కడికి వెళ్ళలేం కదా. దావీదు గారు చెప్పినట్లుగా దేవా నా ప్రార్థన ఆలకించు, ఉత్తరమీ జవాబీ నన్ను రక్షించు, నీ పాదాలు పట్టుకొని నేను విడిచిపెట్టను ప్రభా, మీరు నన్ను ఈ విడిపించే వరకు అని మన భారము దేవుని పైన మోపినప్పుడు మనము కూడా గొప్ప సంతోషము, ఆ ఆనందము, దేవుని నుండి గొప్ప జవాబు, గొప్ప విడుదల, గొప్ప ఆ ఇంకేమంటారండి, ఆ దేవుని నుండి దేవుని యొక్క శక్తిని, మహిమను, ప్రభావాన్ని, గొప్ప విడుదలను, స్వస్థతలను, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం పొందుకొని ఆ ధైర్యంగా మనము ముందుకి కొనసాగలం. కాబట్టి మనుష్యరీత్యా ఆలోచించొద్దు. మనుషులమైన మనము దేవాది దేవుడైన శక్తిమంతుడైన సమస్తమును చేయగలగా ఆయన వైపు మనము దృష్టి పెట్టినప్పుడు ఆయన మన ప్రతి చిక్కుని, భారాన్ని తొలగించి గొప్ప నెమ్మది, సంతోషము, సమాధానం ఇచ్చి ఆయన మనల్ని ఆదుకొని మనల్ని నిలబెడతాడు. అందుకనే నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కూడా కదలనీయడు. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి మనం అందరూ కూడా ధైర్యం పొందుకోవాలని, ఒకవేళ ఈ వాక్యం వింటున్న ఎవరి ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా అటువంటి, లేకుంటే మీరు కూడా అటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, నేను కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నానండి. నేను వాక్యం చదువుతుంటే నాకు ఈ మాట చాలా ఆదరణ ఇచ్చిందండి. కాబట్టి నా నేను పొందుకున్న ఆదరణ మీ అందరూ కూడా పొందుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ మాటలు ఈ దినాన్ని మీకు వినిపించడం జరిగింది. ఒకవేళ మనము యెషయా గ్రంథము యాభై రెండు యాభై యాభై ఐదుల సిచ్యువేషన్లో మనం కూడా దావీదు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ తట్టుకోలేని పరిస్థితుల్లో మనం ఉంటున్నామేమో. కాబట్టి దావీదు గారు దేవుని వైపు చూచి గొప్ప ధైర్యం పొందుకున్నారు. కాబట్టి మనం కూడా దేవుని వైపే చూస్తూ గొప్ప ధైర్యం పొందుకోవాలి. ఎటువంటి తప్పుడు డెసిషన్స్, తప్పుడు నిర్ణయాలు తీసుకొని మన జీవితాన్ని నిర్వీర్యం చేసుకోకుండా దేవుని వైపు చూస్తూ ధైర్యం పొందుకోవాలి. మనుష్యరీత్యా మనం అధైర్యపడినప్పటికీ, నిరసించిపోయినప్పటికీ గొప్ప దేవుడు, శక్తిమంతుడు, విడిపించగలవాడు ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన వైపే చూస్తూ ఆయన యందు విశ్వాసంతో, నమ్మకంతో, నిరీక్షణతో ఆయన పాదాలు మనం పట్టుకోగలిగినప్పుడు గొప్ప విడుదల దేవుని నుండి మనము సహాయం పొందుకోగలుగుతాం. అట్టి సహాయము దేవుడు మన అందరికీ దయచేయను గాక. అందరికీ నా హృదయపూర్వక వందనాలు.